தார ஓட இது மன ஆடி லஞ்ச் காது கரெக்ட் மாட்டாடு இப்படி கட எவ மா இப்போ ஆடி லஞ்ச் கூட தக்குவ மாட்டாடு ஆஃப் ஆல் ஐ வைக் மாட்டா ஐ வைக் டு ங்க் மன யங் டைகர் ஃபார் ரீலி கமிங் எந்த யங் டைகர் வச்சு சச்சி லொக்கேஷன் தமிழ்லே மாடுக்கு அலோட தலைவா தலைவா அணி థ్యాంక్స్ లాట్ దైవ ఫర్ కమింగ్ బికాస్ యూ హీలీ టేకెన్ కుమార్ ట్వంటీ వన్ ఎఫ్ టు ఈచ్ అండ్ ఎవ్రీ హోమ్ నౌ సో థ్యాంక్స్ లాట్ ఈ సినిమా గురించి చెప్పాలంటే కోర్స్ ఫస్ట్ మా సుఖభాయ్ గురించి చెప్పాలి ఈ సినిమా మేమందరం ఎవరు చేసినా కూడా సుఖ కోసమే ఫస్ట్ టైమ్ ఈస్ ప్రొడ్యూసింగ్ అండ్ ఆల్ నో ఆయన ఎంత బ్రిలియంట్ డైరెక్టర్ అండ్ రైటర్ అనేది సో అది సినిమా మీరు ఇప్పుడు ఈ టీజర్లోనే అర్థమై ఉంటుంది ఒక టైటిల్ని ఒక కాన్సెప్ట్గా ఒక యాడ్లో ఒక టీజర్లు ఇలా చెప్పగల నాకు తెలిసి సుక్కుకి మాత్రమే సాధ్యం అండ్ ఈ ఫిల్మ్ చాలా ఎక్స్ట్రౌ వచ్చింది అందులో డౌటే లేదు అండ్ ప్రతాప్ గారు హెస్ డన్ ఫ్యాంటాస్టిక్ జాబ్ సుక్కు రాసిన అందమైన స్క్రిప్ట్ని చాలా అందంగా పిక్చరైజ్ చేశారు ప్రతాప్ గారు ఆల్ ది బెస్ట్ సార్ అండ్ ఆల్ ది బెస్ట్ ద ప్రొడ్యూసర్స్ విజయ్ గారికి థామస్ గారికి అందరికి